పారిశుద్ధ్యం, పరిసరాల పరిశుభ్రత పట్ల ప్రజల్లో మార్పు రావాల్సిన అవసరం ఉందని, ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు మంగళగిరి నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
పారిశుద్ధ్య కార్మికులు ప్రజలంతా నిద్రకు ఉపక్రమించిన తర్వాతనే వారు మేల్కొని పరిసరాలను పరిశుభ్రంగా మారుస్తారని మంత్రి ప్రశంసించారు. మంగళగిరిని పరిశుభ్రంగా మార్చారని కొనియాడారు. మంగళగిరి ఎకో పార్క్ బాగుందని మరింతగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. పారిశుద్ధ్యం, పరిశుభ్రత పట్ల ప్రజల్లో మార్పు రావాలి. అందుకే కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తోంది. స్వచ్ఛతలో మంగళగిరిని, తాడేపల్లిను ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దుతాం. అందుకు కావలసిన చర్యలు చేపడతాం. ప్రజలకు కూడా బాధ్యత పెడితే పారిశుద్ధ్య కార్మికుల కష్టాలు తెలుస్తాయి. అప్పుడు రోడ్లపై ఇష్టానుసారంగా చెత్త వేయరు. ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఎక్కడా చెత్త వేయం. ఇక్కడ మాత్రమే ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మంగళగిరిలో భూగర్భ drainage, under water, gas, power అందుబాటులోకి వస్తే చాలా వరకు సమస్యలు తీరిపోతాయి. చెరువుల ఆధునీకరణకు దాదాపు 3 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం. పారిశుద్ధ్యం నిర్వహణలో మంగళగిరిని నెంబర్ 1 నిలబెడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా collector Nagalakshmi, deputy collector Mangalagiri Tadepalli municipal corporation commissioner Aleem Basha, additional commissioner Kantimineni Shakuntala, deputy commissioner Srikanth, రాష్ట్ర Padmashali development corporation chairman Nandam Abaddayya, Tirumala Tirupati పాలక మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, గుంటూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, రాష్ట్ర నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివ శేషగిరిరావు, తాడేపల్లి పట్టణ పార్టీ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, తాడేపల్లి మండల పార్టీ అధ్యక్షుడు అమరా సుబ్బారావు, మంగళగిరి పట్టణ అధ్యక్షులు రాజు, మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, రాష్ట్ర బీజేపీ నాయకులు జగ్గారపు శ్రీనివాసరావు, నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పంచమర్తి ప్రసాద్, గుంటూరు జిల్లా BJP OBC Morcha convener doctor Turimella Ramakrishna, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు వాక మాధవరావు, గుంటూరు పార్లమెంటరీ పద్మశాలి సాధికార సమితి సభ్యుడు జనాదుల బాలకృష్ణ మరియు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.